ఇక తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల పేరుతో ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కాడని, కానీ ఇప్పటి వరకు అభివృద్ధి మాత్రం శూన్యమని, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందని, గత పాలనలో కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులే తారసపడతాయని కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మండిపడ్డారు. శుక్రవారం తాండూరు పట్టణానికి వచ్చిన ఆయన తాండూరు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి నివాసంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 6 గ్యారంటీల హామీల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గద్దెనెక్కాడని, కానీ అభివృద్ధి మాత్రం శూన్యమని అన్నారు. వికారాబాద్ తాండూర్ హైదరాబాద్ రోడ్ మార్గమే ఇందుకు నిదర్శనమని అన్నారు. హైదరాబాద్ తాండూర్ రోడ్ పరిస్థితి అధ్వానంగా ఉందని, అనేక సంపద ఉన్నా తాండూరుకి రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉందని, దీనిని ముఖ్యమంత్రి గమనించాలని అన్నారు. అదేవిధంగా వికారాబాద్ జిల్లాలో అటవీ ప్రాంతమైన దామగుండంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాడర్ స్టేషన్ కు ఏర్పాటు అనుమతించడంపై మండిపడ్డారు. మరోవైపు ఇప్పటి వరకు కులగణన బీసీలకు స్థానిక సంస్థలలో నామినేటర్లలో ప్రాధాన్యత ఇస్తానని ఇప్పటి వరకు కూడా ఎలాంటి జీవోలు కానీ ఎలాంటి నియామకం కూడా చేపట్టలేదని అన్నారు. మరోవైపు పోలీస్ వ్యవస్థలకు కూడా జీవో నెంబర్ 50కి బదులుగా కొత్త జీవోను ప్రవేశపెట్టి నానా ఇబ్బందులకు గురి చేసిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని అన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వంలో కేసీఆర్ తీసుకున్న నిర్ణయాలే నేటికి తారసపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ సీనియర్ నాయకులు పంచవుల శ్రీశైలం రెడ్డి, మాజీ గ్రంథాలయ జిల్లా చైర్మన్ రాజు గౌడ్ మరియు వెంకట్రెడ్డి, నరేందర్ గౌడ్ తదితరులున్నారు.
తాండూరుకి వచ్చిన విశిష్ట
వికారాబాద్ నుంచి తాండూరు రోడ్డు ఏదైతే ఉందో అది చాలా హృదయ విదారకంగా ఉన్నది. ఆ రోడ్డును అర్జెంటుగా రిపేర్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇది ఇంటర్ స్టేట్ రోడ్డు. మరి తాండూరు అనేది ఒక పరిశ్రమలకు అలవలమైన ప్రాంతం, బెంటనైటు, అదేవిధంగా కందులు, మరి జియో ట్యాగింగ్ కందులకు, తాండూరు కందులకు జియో ట్యాగ్ కూడా వచ్చి ప్రసిద్ధిగాంచిన ప్రాంతం తాండూరు. మరి వికారాబాద్ నుండి తాండూరు రోడ్డు అస్తవ్యస్తంగా ఉన్నది, గుంతలతో నిండి ఉన్నది. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, అయ్యా ఒక్కసారి మరి ఇటువైపు రండి, వచ్చి తాండూరు వికారాబాద్ రోడ్డు చూడండి, దీని పరిస్థితి అస్సలే బాగోలేదు, దీన్ని అర్జెంటుగా రిపేర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆలోచించిండ్రో లేదో కానీ కేసీఆర్ గారు చాలా ఆలోచించి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి భూమి పుత్రుడు, అదేవిధంగా పర్యావరణాన్ని ప్రేమించే ఒక మహానాయకుడు కేసీఆర్ గారు కోట్లాది మొక్కలను నాటితే, ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చిన 10 నెలలకే దామగుండం, పరిగి నియోజకవర్గంలో ఉండే దామగుండం అనే ప్రాంతాన్ని, అటవీ ప్రాంతాన్ని 12 లక్షల చెట్లు ఉండి ఎన్నో ఔషధ మొక్కలు ఉన్న ప్రాంతాన్ని ఏమీ ఆలోచించకుండానే 30 ఎకరాల అటవీ ప్రాంతాన్ని నేవీ లో ఫ్రీక్వెన్సీ రాడార్కి ఇవ్వడాన్ని పూర్తిగా భారత రాష్ట్ర సమితి ఖండిస్తున్నది. కేసీఆర్ గారు ఇవ్వలేక కాదు, కానీ కేసీఆర్ గారు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించి దాన్ని నేవీని రానివ్వకుండా చూశారు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి కళ్ళు మూసుకొని నేవీకి అప్పనంగా అప్పగిస్తున్నారు. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. కానీ భారత రాష్ట్ర సమితి మళ్ళీ స్థానిక సంస్థల్లో వాళ్లకు రిజర్వేషన్ ఇస్తున్నది రేవంత్ రెడ్డి. సిద్ధరామయ్య నోటి ద్వారా చెప్పించారు. 24,000 మంది కొత్త నాయకులను స్థానిక సంస్థలకు ఇస్తా అన్నాడు రాహుల్ గాంధీ. మరి ఎందుకు ఇంతవరకు చేయడం లేదు? 10 నెలలైంది కదా మీరు వచ్చి. ఇందులో మీకు ఒక్క పైసా ఖర్చు కూడా కాదు కదా. మీరు వచ్చి జీవోలు ఇవ్వడమే కదా. బీసీ కమిషన్కు మీరు ఆర్డర్ ఇస్తే బీసీ కమిషన్ జనగణన చేస్తుంది. ఆనాడు కేసీఆర్ గారు 2014లో ఒకటే రోజు తెలంగాణలో ఉండే 3.5 కోట్ల మంది సమగ్ర కుటుంబ సర్వే చేసిండ్రు కదా. మీరు ఒకరోజు కాకపోతే ఒక నెల తీసుకోండి. కానీ ఒక నెల అయింది, 10 నెలలైంది, ఇప్పటి వరకు కూడా జనగణన కాకపోవడంలో ఉన్న ఆంతర్యం ఏంటి? మరి మీరు కామారెడ్డి డిక్లరేషన్ మా చెవులలో పూలు పెట్టడానికి చెప్పిర్రా, ఓట్లు దండుకోవడానికి చెప్పిర్రా? సిద్ధరామయ్య ఎందుకు తీసుకొచ్చిండ్రు? దీని మీద సమాధానం ఇవాళ కాంగ్రెస్ నాయకులకు లేదు. మొత్తం బీసీ సమాజాన్ని ఘోరంగా ముంచిన ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం. 6 గ్యారంటీలు, ఇప్పుడు వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగా 6 గ్యారంటీలతోని పూర్తిగా అధో పాతాళానికి తెలంగాణ సమాజాన్ని దొక్కినాం. కానీ ఇప్పుడు బీసీ సమాజాన్ని ప్రత్యేకించి కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద ఓట్లు దండుకొని మళ్ళీ వాళ్ళని కూడా మోసం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా SC sub plan, tribal sub plan, మీరు చేవెళ్లలో మల్లికార్జున దళిత బంధు పేరు మీద 4,000 కోట్ల రూపాయలు దళితుల్లో ఉండే ఔత్సాహిక యువకులకు ఇచ్చి వాళ్ళని ఏ బ్యాంకు నుంచి లింక్ చేయకుండా ప్రభుత్వమే వాళ్ళకు ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు ఇస్తే మీరేమన్నారు? మేము 12 లక్షలు ఇస్తామన్నారు. అభయహస్తం పేరు మీద, అంబేద్కర్ అభయహస్తం పేరు మీద 12 లక్షలు ఇస్తామన్నారు. అంబేద్కర్ గారి పేరు పెట్టిండ్రు, కానీ అభయం ఇవ్వడం మరి మర్చిపోయారు. అంబేద్కర్ గారిని కూడా అవమానించిండ్రు మీరు. ఆనాడు కేసీఆర్ గారు దేశంలోనే అత్యంత ఎత్తైన ప్రపంచ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నిలువెత్తు విగ్రహం 125 అడుగుల విగ్రహాన్ని స్థాపిస్తే దాన్ని మీరు కనీసం ముట్టుకోలేదు రేవంత్ రెడ్డి గారు. ఇంతవరకు ఆ విగ్రహాన్ని మీరు ముట్టుకోలేదు. అంటే అంబేద్కర్ మీకు అంటరాని వాడంట చెప్పాలి అలా కాంగ్రెస్ నాయకులందరూ. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మీ రాహుల్ గాంధీ ఏమో రోజు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడనేమో 125 అడుగుల నిలువెత్తు విగ్రహం సచివాలయం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో ఉన్న దాని పక్కన ఉన్న విగ్రహం, ఆ విగ్రహంలో మరి మీరు ఇలా దాని సాక్షిగా అంబేద్కర్ అభయహస్తం పేరు పెట్టి ఇంతవరకు ఒక్క పైసా కూడా మీరు రిలీజ్ చేయలేదు. ఎక్కడ పోయింది మరి అంబేద్కర్ అభయహస్తం? 12 లక్షలు ఇస్తామన్నారు కదా, కేసీఆర్ గారు 10 లక్షలు ఇచ్చారు, మీరు 12 లక్షలు ఇస్తామన్నారు. మరి ఎక్కడ పోయింది 12 లక్షలు? మీరు ఎస్సీ సబ్ప్లాన్ కింద 33,000 కోట్ల రూపాయలు మీ మల్లు భట్టి విక్రమార్క గారే పెట్టారు, ఉప ముఖ్యమంత్రి. 33,000 కోట్ల రూపాయలు ఎన్ని, నేను వేల గురించి అడుగుతలేను, ఎన్ని వందల కోట్లు మీరు ఆ డిపార్ట్మెంట్కి ఇచ్చిండ్రో ఇప్పుడు చెప్పండి. మల్లు భట్టి విక్రమార్క గారు మీరు చెప్పండి. మరి ఉప ముఖ్యమంత్రి కదా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దార్శనికత వల్లనే మీరు ఉప ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నారు కదా. బీసీ వెల్ఫేర్కు మీరు ఇచ్చింది ఎంతండి? 9,200 కోట్లు. మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎంత? 2.5 లక్షల కోట్లు. బీసీల జనాభా ఎంత ఈ రాష్ట్రంలో? 52%. 52% ఉన్న ప్రజలకు మీరు 2.5 లక్షల కోట్ల బడ్జెట్ల మీరు ఇస్తున్నది ఎంత? 9,200 కోట్లు. అవి కూడా రిలీజ్ చేయలేదు. 33,000 కోట్లలో ఎన్ని రిలీజ్ చేసిండ్రు మీరు? ఇంతవరకు రిలీజ్ చేయలేదు. మరి అసలు ఈ దేశం, ఈ రాష్ట్రంలో 10 నెలలలో ఇంకా 6 మంది మంత్రులు రానే రాలేదు. అసలు ఉందా ప్రభుత్వం రాష్ట్రంలో? తెలంగాణ ప్రజలు గమనించాలి. కేసీఆర్ గారి పాలన ఎట్లా నడిచింది, రేవంత్ రెడ్డి గారి పాలన ఎట్లా నడుస్తుందో ఒకసారి చూడాలి. 10 నెలలైంది, విద్యాశాఖ మంత్రి లేడు, హోంశాఖ మంత్రి లేడు, ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రి లేడు, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి లేడు. మరి ఎట్లా నడుస్తుంది ప్రభుత్వం? ఎస్సీ అధికారులు 2,000 మంది ఉద్యోగస్తులను తీసేసారు. ఎవరు అడగాలి ఈ ప్రశ్న? ఎవరు అడగాలి? ఇప్పుడు 3 నెలల నుంచి ఉద్యోగస్తులకు జీతాలు లేవు. ఎవరు అడగాలి ఈ ప్రశ్న? పోలీసు శాఖలో దాదాపు మీరు ఏ పోలీసులను అడ్డం పెట్టుకొని ఇలా హైడ్రా పేరు మీద కూల్చివేతలు చేస్తున్నారో ఆ 1,00,000 మంది పోలీసులకు తెలంగాణలో ఇప్పటి వరకు కూడా 4 సరెండర్ లీవులు పడలేదు. ఒక్కొక్క పోలీసు కానిస్టేబుల్ మీద 1,00,000 రూపాయల బాకుంది ప్రభుత్వం. మరి పోలీసులు మనుషులు కాదా? హోంగార్డులు మనుషులు కాదా? వాళ్ళతోనే కదా మీరు ఇవన్నీ అక్రమాలు చేయిస్తూ ఉంటారు. మరి వాళ్ళు మనుషులు కాదా?
ఒక్కొక్కరికి 4 సరెండర్ లీవ్లు పెండింగ్ ఉన్నాయి, టీఏలు పెండింగ్లు ఉన్నాయి, డిఏలు పెండింగ్లు ఉన్నాయి, పిఆర్సీ ఇప్పటి వరకు కూడా అమలు కాలేదు. మరి ఎవరు అడగాలి ఈ ప్రశ్నలను? ఎక్కడ పోయాడు హోంమంత్రి? ముఖ్యమంత్రి గారు మీరే సాక్షాత్తు హోంమంత్రి. మరి దాని గురించి ఎవరు కూడా మాట్లాడడం లేదు. అర్జెంటుగా మరి ఉద్యోగస్తులకు వెంటనే జీతాలు ఇవ్వాలి, పోలీసులకు బకాయి పడ్డ సరెండర్ లీవులు, డిఏలు, టీఏలు అని కూడా అర్జెంటుగా ప్రభుత్వం రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేసీఆర్ గారి హయాంలో గురుకులాలు ప్రపంచ స్థాయికి పోయినాయి. ప్రపంచంలో అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని గురుకులాల విద్యార్థులను ఎక్కించి ప్రపంచ రికార్డు నెలకొల్పిన ఒక గొప్ప దార్శనికుడు కేసీఆర్. అయితే కేసీఆర్ గారు సర్వశక్తులు ఒడ్డి నిర్మించిన ఈ కలల సౌధాన్ని ఒక్క రోజులోనే రేవంత్ రెడ్డి గారు శిథిలం చేస్తున్నారు, ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఒకవైపేమో నిర్మించే పని కేసీఆర్ గారు చేస్తే, ఇంకొక వైపు ధ్వంసం చేసే పని రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు గుర్తించాలి. ఏ గురువులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి. మరి ఎవరి దగ్గరికి పోతున్నాయి డబ్బులు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గరికి పోతున్నాయా? రేవంత్ రెడ్డి దగ్గరికి పోతున్నాయా? తిరుపతి రెడ్డి దగ్గరికి పోతున్నాయా? కొండారెడ్డి దగ్గరికి పోతున్నాయా? లేకపోతే ఇంకెవరి దగ్గరికి, మళ్ళీ భట్టి విక్రమార్క దగ్గరికి పోతున్నాయా? ఎవరి దగ్గరికి పోతున్నాయి? జూపల్లి కృష్ణారావు దగ్గరికి పోతున్నాయా? వీటి మీద సమాధానాలు ప్రభుత్వం చెప్పాలి. పిల్లలకు రావాల్సిన డబ్బులు ఎవరి దగ్గరికి పోతున్నాయి? వచ్చేది శీతాకాలం, ఇప్పుడు మనం లానినాలో ఉన్నాం, ప్రకృతి విపత్తులు జరుగుతూ ఉన్నాయి. మొన్న వచ్చిన వర్షాలే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.